పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోమని అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. తెలంగాణలో పార్టీ మారిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు గురువారం కీలక తీర్పు ఇచ్చింది. వారి అనర్హతపై నిర్ణయం తీసుకోవడానికి స్పీకర్ కు ఖచ్చితంగా 3 నెలల డెడ్ లైన్ విధించింది. అక్టోబర్ 31వ తేదీలోగా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. న్యాయస్థానం వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. ఏళ్ల తరబడి పార్టీ ఫిరాయింపుల కేసులో పెండింగ్ లో ఉండటం సరికాదని స్పష్టం చేసింది. పిటిషన్లను కొట్టివేస్తూ కానీ స్పీకర్ నిర్దిష్ట వ్యవధిలో నిర్ణయం తీసుకోవాల్సిందేనని తేల్చింది. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరో 3 నెలల్లో ఉప ఎన్నికలు రానున్నాయంటూ రాజకీయంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తున్నారు. మరోవైపు స్పీకర్ విచారణకు ఆటంకం కలిగించొద్దని సుప్రీంకోర్టు స్పష్టం చేయడం రాజకీయ ఉత్కంఠను పెంచుతోంది. ఇప్పుడు ప్రశ్న, స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? డెడ్ లైన్ ముందు అనర్హతలు వస్తాయా లేక రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతారా? ఈ 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు? దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్. ఈ మధ్య బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానందలు, అలాగే కేటీఆర్ సలహా పలువురు నేతలు ఈ పార్టీ ఫిరాయింపు వ్యవహారంపై పిటిషన్లు దాఖలు చేశారు. జనవరి 15, 2025న ప్రత్యేక లీవ్ పిటిషన్ దాఖలైంది. అన్ని పిటిషన్లను కలిపి విచారించిన సుప్రీంకోర్టు చివరకు గురువారం ఈ కీలక తీర్పును వెల్లడించింది. ఇప్పుడు స్పీకర్ నిర్ణయం తెలంగాణ రాజకీయాల్లో భారీ ప్రభావం చూపబోతోంది.